నిత్యం రోగుల మధ్యనే ఉంటూ ఎప్పటికప్పుడు ఆసుపత్రిని శుభ్రంగా ఉంచుతున్న తమకు పస్తులే మిగులుతున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు భద్రాచలం ప్రభుత్వ వైద్యశాలలోని శానిటేషన్ సిబ్బంది. దీనితో సమ్మెబాట చేపట్టారు. గత ఐదు నెలలుగా వారికి వేతనాలు అందకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నామని, రోగుల మధ్య ఉంటూ ఎప్పటికప్పుడు అన్ని రకాల వ్యర్థాలను శుభ్రం చేస్తూ ఆసుపత్రిని శుభ్రంగా ఉంచుతున్న తమకు ఈ కష్టాలు ఏమిటని ఆవేదన వ్యక్తం చేశారు. పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలని, ప్రభుత్వం నిర్ణయించిన పదిహేను వేల ఆరు వందల వేతనం టేక్ హోమ్ శాలరీ చెల్లించని కాంట్రాక్టర్పై కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రతి నెల ఒకటవ తేదీన తమకు వేతనం అందించాలని, ఐడి కార్డు, యూనిఫామ్స్తో పాటు శానిటేషన్ చేసే సామాగ్రి సరిపడా అందించాలని, ఈ డిమాండ్లతో పాటు తమ ఉద్యోగానికి భద్రత లేదని, దీంతో వారిని పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తించాలనేసి ప్రత్యేక డిమాండ్లతో వీరు సమ్మెబాట చేపట్టారు.
నా పేరు రామా అండి, శానిటేషన్ వర్కర్, భద్రాచలం ఏరియా హాస్పిటల్లో. మాకు ఏడు గత ఏడు నెలలుగా చాలా జీతాలు లేవండి. మూడు నెలలు మూడు నెలలు అయితే మేము ఇట్లా ఒత్తిడి చేస్తుంటే కాంట్రాక్ట్ మొత్తానికి ఒక మూడు నెలలు వేసాడండి. మళ్ళీ ఇప్పుడు ఐదో నెల నడుస్తుంది. ఈ ఐదో నెల జీతం కూడా ఇంతవరకు అయితే ఇవ్వట్లేదు. మేము అడిగినప్పుడల్లా మాకు బడ్జెట్ రాలేదు అది ఇది అని చెప్పే చెప్తా ఉన్నది. మేము పీఓకి ఇచ్చాము లెటరు, కలెక్టర్ గారికి ఇచ్చాము, డిఎంహెచ్ఓకి ఇచ్చాము, డీసీహెచ్కి ఇచ్చాము. నిన్న రీసెంట్గా కలెక్టర్ కలెక్టర్ గారికి ఇచ్చి వచ్చాము, డిఎంహెచ్ఓ గారికి ఇచ్చి వచ్చాము. నిన్న మన సూపరింటెండెంట్ గారికి కూడా ఇచ్చాము. ఇచ్చి మేము సార్ మేము రేపు సమ్మెలోకి దిగుతామని చెప్పాము. సార్ ఏమన్నారంటే టూ డేస్ టైం ఇవ్వండి అమ్మా, నేను పై స్థాయి వాళ్ళని తెలుసుకుంటా అని చెప్పాడు. ఈరోజు ఇక మాకు ఓపిక లేదండి. ఇప్పుడు ఐదు నెలలు పొద్దవుతుంది, ఇంతవరకు కూడా జీతాలు లేవని లేనప్పుడు మేమేం చేయాలని ఈరోజు బయటకు వచ్చి కూర్చున్నామండి. కనీస వేతనం మాకు ఇరవై ఒక్క వెయ్యి అడుగుతున్నామండి. మాకు పిఎఫ్ ఈఎస్ఐ ఒకటి అడుగుతున్నాము. పిఎఫ్ ఎంత కట్ అవుతుందో ఈఎస్ఐ ఎంత కట్ అవుతుందో అనేది కూడా క్లారిటీ లేదు. వేతనం మొత్తానికైతే మాకు జియో ప్రకారం ఇరవై ఒక్క వెయ్యి వేతనం అడుగుతున్నామండి. కాకపోతే పన్నెండు వేలు వస్తున్నాయి మాకు, ప పదకొండు వేలే ఇస్తున్నారు యాక్చువల్గా అయితే. పిఎఫ్ ఈఎస్ఐ ఎంత కట్ అవుతుంది అనేది ఇంతవరకు అయితే క్లారిటీ లేదు. మేము కోరేది ఒకటేనండి, ఇప్పుడు మాకు ఇన్సూరెన్స్ ఒకటి అడుగుతున్నాము, ఉద్యోగ భద్రత ఒకటి అడుగుతున్నాము. ఇరవై ఒక్క వెయ్యి మాకు ఇస్తే చాలని మేము మేము అడుగుతున్నామండి. ఇంత కష్టం చేస్తున్నాం, మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు? కనీసం ఈరోజు బయటికి వెళ్తే, మార్కెట్లోకి వెళ్తే ఒక ఆయిల్ ప్యాకెట్ రెండు వందల రూపాయలండి. ఆయిల్ ప్యాకెట్ టమాటా రెండు వందల రూపాయలు అమ్ముతుంది. వచ్చే పదకొండు వేల రూపాయలకి ఈ నెల టైంకి రావు. మేము ఎలా చేయాలి, ఏం తినాలి? ఇప్పుడు ప్రోగ్రామ్ ఉంది, కాయకల్ప ప్రోగ్రామ్ ఉందంటే ఆరు గంటలకు వచ్చి మేము ఇక్కడ ఉండాలి. ఆరు గంటలకు వస్తున్నామంటే మేము ఆ రోజు ఏం, ఒక్కొక్క రోజు పస్తులు వచ్చిన రోజులు కూడా ఉంటున్నాయండి మాకు ప్రోగ్రామ్ ఏదైనా ఉన్నదంటే. ఎందుకంటే కూరగాయ మార్కెట్కి వెళ్తే అమ్మ మీకు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో మేము మేము అసలు అరువులు ఇవ్వమమ్మా, మీకు నెల నెల శాలరీ రావు, మీకు మేము అప్పులు పెట్టమని చెప్తారు. ఎక్కడన్నా ఒక వెయ్యి రూపాయలు అప్పు అడిగితే, హెల్త్ బాగాలేక ఒక అప్పు అడిగితే మీ గవర్నమెంట్ హాస్పిటల్కి అప్పేయం, కనీసం లాస్ట్కి రెంట్కు ఉండే వాళ్ళు కూడా మమ్మల్ని ఉంచట్లేదండి. మీ గవర్నమెంట్ హాస్పిటల్లో మీకు నెల నెలకి జీతాలు రావు, మేము రెంట్కి ఇవ్వము అని నిర్మోహటం లేకుండా చెప్పేస్తున్నారు. దయచేసి గవర్నమెంట్ని కోరేది ఏంటంటే, ఇప్పుడున్న పాత గవర్నమెంట్ ఎటు ఐదు నెలలు పెండింగ్ ఆఫ్ చేశారు. రీసెంట్గా ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మమ్మల్ని గుర్తించి మాకు ఉద్యోగ భద్రత కల్పించి ఇరవై ఒక్క వెయ్యి వేతనం ఇచ్చి మాకు మా కష్టాన్ని గుర్తించి మాకు కొంచెం మాకు హెల్ప్గా మా ఉద్యోగ భద్రత ప్రకారం మమ్మల్ని కాపాడాలని. మాకు కూడా కొన్ని ఉంటాయండి. ఇప్పుడు ఎంతకాలం చేశారు, గో పిల్లి గోడ ఎలక చచ్చింది గోడవతల పాడేసినాం అన్నట్టుగా ఉంటుంది మా ఉద్యోగాలు. ఒక భద్రత లేదు, ఒక ఇన్సూరెన్స్ లేదు, ఒక పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు. అసలు ఎంత కట్ అవుతుందో ఈ రోజు వరకు లేదు. ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. ఈ రోజు వాళ్ళు ఒక మన ఇద్దరు చనిపోయారు కరోనా టైంలో, నీరసం వచ్చి పని చేసి ఇద్దరు చనిపోయారు. వాళ్ళు చనిపోయినా కూడా కనీసం వాళ్ళకి ఈ రోజు వరకు వాళ్ళ పిల్లలు కూడా ఇగో వాళ్ళ మా అమ్మ ఇన్ని సంవత్సరాల నుంచి చాకరీ చేసింది, మా అమ్మ సంపాదించిన డబ్బులు ఇవి ఉన్నాయి, కనీసం పిఎఫ్ ఉంది, ఈఎస్ఐ ఉంది, ఆ డబ్బులు బట్టి మేము బ్రతుకుతాం అనేది కూడా వాళ్ళకు కూడా లేదండి. అలా లేకుండా మేము చేస్తున్నాం. మా పనికి ఏమన్నా ఉద్యోగ భద్రత లేదండి? మేము చేస్తున్న పని గవర్నమెంట్ గుర్తించదండి. ఇక్కడ అనేక రోగులు ఉంటారు, అయినా మేము ఎందుకు చేస్తున్నామండి? సేవ చేస్తున్నాము, డ్యూటీలు చేసుకుంటున్నాం, మా పని మేము మా ఉద్యోగాలు మేము భద్రత చేస్తున్నాం, వెళ్తున్నాము. కనీసం మేము అనేది ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్ అన్న స్పందించి మా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి ఒక్క జిల్లా స్టేట్ లెవెల్లో ఎక్కడైతుందో ప్రతి ఒక్క హాస్పిటల్ వర్కర్ని గుర్తించి మా ప్రతి నెల మాకు ఐదో తారీఖు కాడ నుంచి ఆరో తారీఖు వరకు మా శాలరీలు మాకు సక్రమంగా పడేటట్టు మా ఉద్యోగ భద్రత కల్పించి మాకు ఇరవై ఒక్క వెయ్యి వేతనం ఇవ్వాలని మేము కోరేది గవర్నమెంట్ ఇది ఒకటేనండి.
మేము హాస్పిటల్ వరలక్ష్మి అండి, ఇక్కడ శానిటైజ్ వర్కర్ని. మేము పొద్దున ఆరు గంటలకు వచ్చి ఊడిసి ఎత్తి బాత్రూమ్లు కడిగి, బాత్రూమ్లు చాలా గలీజుగా ఉంటాయి, అవన్నీ చేసి మేము పొద్దున ఆరు గంటలకు వస్తే రెండున్నర దాకా ఉంటాం. రెండున్నర దాకా ఉన్నా కానీ మా శాలరీలు మాకు పడట్లేదు. అదేమైనా అడిగితేనేమో ఇంకా జీతాలు పడలేదమ్మా, ఎక్కడా పడలేదు, మీకు ఎక్కడి నుంచి తెచ్చేయమని అని అంటున్నారు. అది కానీ మాకు అసలు ఏ మాత్రం కూడా మాకు శాలరీలు సరిపోకపోయినా చేసినా చేయకపోయినా మా పిల్లల్ని నెట్టుకుంటా మేము చేసుకుంటూ వస్తున్నాం. మా డ్యూటీ మేము సక్రమంగా చేస్తున్నాం సార్. అలాంటిది మాకు కనీసం మా వేతనాలన్నా కల్పించాలని, మాకు ఇరవై ఒక్క వేతనం అన్నా కల్పించాలని మేము కోరుకునేది ఏంటంటే, మా జీతాలు నెలకొక్కసారి నెలలో మాకు ఐదో తారీఖు లోపట్లో జీతాలు పడాలని, మాకు ఆగిపోయిన జీతాలు మొత్తం పెండింగ్ ఉన్నాయి, అవి మొత్తం మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. సరే, మేము అనేక రోగాలతో వచ్చిన వాళ్ళకు కూడా సేవలు చేస్తున్నామండి. ఆ అన్ని పనులు చేసి కూడా మేము ఇంటికి వెళ్ళినా మా పిల్లల్ని కూడా చూసుకోవటానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఆ రోగాలతో ఇక్కడ పుట్టిన రోగాలతో వస్తున్నారు, అయినా చేసి వాళ్ళ బ్లడ్ పడ్డా చేతులు కుడి ఎడం లేకుండా చేసి వెళ్తున్నాము. కరోనా టైంలో కూడా మా ప్రాణాలు అడ్డం పెట్టి కూడా చేసాము. అప్పుడు కూడా మమ్మల్ని ఎవరు గుర్తించలేదు. కనీసం ఈసారైనా వచ్చిన కొత్త ప్రభుత్వమైనా మమ్మల్ని గుర్తించాలని.